Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm strong and beautiful. Thank you universe, gratitude. So ఏంటి ఈరోజు June మంత్ స్టార్ట్ అయిపోయింది. June మంత్లో మనకి ఏం మార్పులు వస్తాయని జనరల్ రీడింగ్ అనేది చూసాము. బట్ ఈచ్ సైన్ వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే Aries టు పైసెస్ అంటే మేషరాశి టు మీనరాశి వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ signs వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క వీడియో తీద్దామని అనుకున్నాను. సో ఈరోజు Aries అంటే మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది చూద్దాం అనుకుంటున్నాను. సో వెళ్ళిపోదాం వీడియోలోకి. Check check. Okay, before reading Aries వాళ్ళకి ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయి ఏంటి అనేది చూద్దాం అనుకుంటున్నాను. ఈ మేషరాశి వాళ్ళు మార్చి ట్వంటీ ఫస్ట్ నుండి general wise each and every పర్సన్కి బర్త్ డేట్ అనేది ఉంటుంది. బట్ జనరల్ వైజ్ అబిలిటీస్ని చూస్తూ ఉంటాము, గుణగణాలు ఎలా ఉంటాయి అని. వీళ్ళు March twenty first to April నైన్టీన్కి మధ్య పుట్టిన వ్యక్తులు జనరల్ వైజ్ మేషరాశికి చెందుతారు, మేషరాశి వాళ్ళు అయి ఉంటారనమాట. సో వీళ్ళకి క్వాలిటీస్ అవన్నీ ఉంటాయి. మేషం అని అంటేనే ram, the ram the ram అంటే అందరికీ తెలిసిందే, అది పొటేలు అంటాం కదా, అది అనమాట. సో ఈ మేషరాశి వారికి క్వాలిటీస్ ఏంటంటే యాక్టివ్నెస్గా, ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు. అంటే వీళ్ళకి అలసిపోవటం అనేది తెలియదు అనమాట. యాక్టివ్గా వర్క్ చేయగలుగుతారు, యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు చూసినా వాళ్ళని మీరు ఎప్పుడు గమనించినా యాక్టివ్గా ఉంటారు. అండ్ అగ్రెసేషన్ కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే ఊరికే కోపం తెచ్చుకోవడం, కోప్పడిపోవడం. వీళ్ళకి నచ్చిన నచ్చని పని ఏదన్నా ఎదురు ఎదుటి వ్యక్తులు చేశారా వీళ్ళు సహించలేరు, అగ్రెసేషన్ అదనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అండ్ ఆల్సో ఏదైనా సరే తట్టుకోగల స్టామినా అనేది వీళ్ళకు ఉంటుంది. దేని గురించి అయినా పోరాడగలిగే స్టామినా అనేది, స్టామినా అంటాం కదా, అది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎవరికి? మేషరాశి వాళ్ళకి, Aries. అండ్ ఆల్సో వీళ్ళు ఎప్పుడూ కూడా హార్డ్ వర్కింగ్ పీపుల్. అంటే ఏ సెక్టార్లో వీళ్ళు వర్క్ చేస్తూ ఉన్నా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కష్టపడి వీళ్ళకి కావాల్సిన ప్రతిఫలాన్ని పొందుతూ ఉంటారు. అండ్ ఆల్సో అడ్మాడెంట్ అంటే ఐడియల్ వైజ్గా వీళ్ళకి కావాల్సిన సెక్టార్లో వీళ్ళకి హార్డ్ వర్క్ చేసి వీళ్ళ స్థానాన్ని నిలుపుకునేదానికి వీళ్ళు ఎక్కువగా పోరాడుతూ ఉంటారనమాట.
ఇలాంటి అలా ఉండడం అంటే వీళ్ళకి ఇష్టం. అంటే వాళ్ళకి ఒక స్థానం అనేది వీళ్ళు కల్పించుకోవడం అంటే ఇష్టం. వాళ్ళకి ఒక స్థానంలో వీళ్ళు నేను ఉండాలి అనేలాగా వీళ్ళకి ఎప్పుడు థాట్ అనేది ఉంటుందన్నమాట. నేను ఒక స్థానంలో ఒక స్థాయిలో నేను నిలబ నిలబడాలి అనేలాగా వీళ్ళు అనుకుంటూ ఉంటారు. అండ్ వీళ్ళు అడ్మినిస్ట్రేషన్ సెక్టార్స్, అడ్మినిస్ట్రేషన్ ఈ పొజిషన్లోనే ఉంటారు చాలామంది ఎక్కువగా. గవర్నమెంట్ సెక్టార్ కానీ ఎక్కడైనా కానీ అడ్మినిస్ట్రేషన్ అంటే వీళ్ళు హై లెవెల్లోనే వర్క్ రిలేటెడ్ బిజినెస్ కానీ ఎక్కడైనా కానీ హై లెవెల్లోనే వీళ్ళు ఉంటారు. ఆ సెక్టార్లకే వీళ్ళు చెంది ఉంటారు. అడ్మిని అడ్మినిస్ట్రేషన్ అంటే ఇప్పుడు వీళ్ళ కింద పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. ఓకే. అండ్ వీళ్ళు కలర్ ఎలా ఉన్నా కానీ స్కిన్ టోన్ బ్లాక్ ఉన్నారా, చామన్ చాయ్ ఉన్నారా, వైట్ ఉన్నారా అనే విషయం పక్కన పెడితే చామింగ్ అంటే ఎదుటి వ్యక్తుల్ని అట్రాక్షన్ అనేది అవుతూ ఉంటారు వీళ్ళకి. అంటే వీళ్ళు అందంగా కనిపిస్తూ ఉంటారు ఎదుటి వ్యక్తులకి, అందంగా ఉంటారు అని. సో ఇది మేషరాశి క్వాలిటీస్. సో June మంత్ మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు చూద్దాం అనుకున్నాను. ఈ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. Universe please give us accurate reading. June month మేషరాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది? Please give us accurate reading. June month మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతూ ఉంది? ఇది general reading. Take it, it resonate with you. మీకు రీజనేట్ అయితే టే తీసుకోండి పాయింట్స్ని. రీజనేట్ అవ్వలేదు అంటే లీవ్ చేసేయండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, మనం గైడెన్స్ అనేది ఇస్తాము. Okay, universe please give us accurate reading. June month మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? Okay, very good. Minute. June month ఎలా ఉండబోతుంది మేషరాశి వాళ్ళకి? Universe okay, Very nice. Okay okay June మంత్లో మీకు కొత్త ప్రారంభం చేయబోతూ ఉన్నారని ఇది డబుల్ కన్ఫర్మేషన్. అంటే ఇప్పటి వరకు మీరు ఓర్పు, మీరు పట్టిన ఓర్పుకి, మీరు పట్టిన ఎదురు చూసిన టైం, అంటే టైం కోసం ఎదురు చూస్తూ కూర్చోవడం అనమాట. టైం వస్తుంది, మంచిగా మంచిగా నడుస్తుంది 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 అని మీరు పట్టిన ఓర్పుకి మీకు ఒక క్లారిటీ లేక, మీరేంటి మీరేం చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ అనేది మీకు లేక, ఇప్పటి వరకు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఇప్పుడు మీకు క్లారిటీ అనేది రాబోతుంది మీ సిచ్యువేషన్స్ పట్ల. అండ్ మీరు కొత్త ప్రారంభం అనేది చేయబోతున్నారు అనేది చూపిస్తూ ఉంది Aries అంటే మేషరాశి వాళ్ళకి. ఇక్కడ సపరేషన్ మీరు పర్సన్స్తో కావచ్చు లేదా వర్క్ రిలేటెడ్ కావచ్చు, మీరు వదిలేసిన లేకపోతే దూరం అయి ఉంటే కనుక పర్సన్స్ ప్లస్ ఆపర్చునిటీస్ ఎవరైనా కానీ తిరిగి అవకాశం ఇద్దామా లేదా అని ఒక సందిగ్ధంలో మీరు ఉంటారు అనేది చూపిస్తుంది. అంటే ఆలోచించడం, అంటే మంచి ఏంటి చెడు ఏంటి, ఎలా వెళ్ళాలి ఎలా ఉండాలి అనే వేలో మీరు థింకింగ్ చేస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, ఇప్పటి వరకు మీకు రియూనియన్ అంటే మీ పర్సన్స్తో దూరం అయ్యి గొడవలతో దూరమై ఉన్నారు. యాక్చువల్లీ మేషరాశి వారికి ఇప్పుడు ఎనర్జీ బూస్ట్ అనేది రాబోతుంది అనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎస్, చేంజ్ అనేది మీకు వస్తూ ఉంది మేషరాశి వాళ్ళకి. అండ్ ఇప్పుడు ఫైనల్ డెసిజన్ తీసుకుందామా వద్దా, వీళ్ళకి అవకాశం ఇద్దామా వద్దా అనే ఒక ఫైనల్ డెసిజన్ అనేది తీసుకోవాల్సిన సమయం అనేది వచ్చింది మీ హ్యాపీ లైఫ్ కోసం. అంటే ఇప్పటి వరకు మీరు బ్యాడ్ పీరియడ్ని అనుభవించి ఉన్నారు, బ్యాడ్ పీరియడ్ని చూసున్నారు, ఒక మనశ్శాంతి లేని జీవితం, ఒక మనశ్శాంతి లేని సిచ్యువేషన్స్, బ్యాడ్ పీరియడ్ అంటాం కదా, అలా అంతా మీరు ఫేస్ చేస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, మీకు మీ లైఫ్ గురించి మీరు ఇప్పుడు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ డెసిషన్స్ తీసుకుంటారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, కిడ్స్ గురించి, కిడ్స్ ఎవరైనా ఉండుంటే మీకు కిడ్స్ గురించి మీరు స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోవాలనుకుంటూ ఉన్నారు. ఎందుకు ఇక్కడ ఎవరైతే మీ నుంచి దూరం అయిపోయి ఉన్నారో వాళ్ళ వాళ్ళతో రీయూనియన్ చేయాలా వద్దా అని ఇక్కడ డిసిజన్ మేకింగ్ అనేది కిడ్స్ గురించి ఆలోచించి మీరు వాళ్ళకి తిరిగి అవకాశం ఇద్దామా అనే వేలో మీరు ఆలోచిస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళకి తిరిగి మళ్ళీ అవకాశం ఇద్దాము అనేలాగా ఇక్కడ చూపిస్తుంది పర్సన్స్ వైజ్. అండ్ ఇప్పుడు మీరు థింగ్స్ని ఇప్పటి వరకు మీరు కోపంతో war and war, D and D మాటల ద్వారా ఇట్లా ఫైట్ చేసిన మీరు ఇప్పుడు ప్రేమతో ప్రేమతో మీరు థింగ్స్ని చక్కదిద్దాలి, ప్రేమగా ఉంటూ థింగ్స్ని చక్కదిద్దుకోవాలి అనే వేలో మీరు మైండ్ సెట్ అనేది నడుస్తూ ఉంటుంది. Because మీకు హీలింగ్ అనేది అవసరం, ప్రజెంట్ మీకు హీలింగ్ అవసరం. అండ్ మీకు అనుకూలంగా థింగ్స్ అనేవి జరగాలి అంటే మీరు ఇప్పటి వరకు వార్ చేసిన మీరు, అంటే వారింగ్ అంటే యుద్ధం చేసిన మీరు ఇప్పటి నుంచి ప్రేమతో అన్నిటినీ చక్కదిద్దుకోవాలి, ప్రేమగా ఉండాలి, మీ నుంచి ఏది దూరమైందో వాటిని తిరిగి రప్పించుకోవాలి. లైక్ ఇన్ఫినిటీ సిగిల్ రిప్రజెంట్, మీ నుంచి ఏవైతే దూరం అయిపోయి ఉన్నాయో వాటిని తిరిగి రప్పించుకోవాలనేలాగా మీరు ప్రవర్తిస్తారు అనేది చూపిస్తూ ఉంది. ఎస్, మీ సాటిస్ఫాక్షన్ కోసం, మీ సంతోషం కోసం ఇవన్నీ చేసేది ఒకటే, మీ సంతోషం, మీ సాటిస్ఫాక్షన్, మీ సంతోషం కోసం ఇవన్నీ మీరు చేస్తారు అనేది చూపిస్తూ ఉంది. అండ్ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఇప్పుడు ఎండ్ ఆఫ్ the month రాబోతుంది అనేది చూపిస్తూ ఉంది. అంటే ఈ మంత్ చివరిలో మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, ఎప్పుడైతే ఇప్పటి వరకు మీరు బాధపడుతూ ఎమోషనల్గా హర్ట్ చేసి వెళ్ళిపోయిన వ్యక్తులు కావచ్చు, ఎమోషనల్గా బర్డెన్ అనేవి మీరు ఫీల్ అయి ఉంటే ఎండ్ ఆఫ్ the month మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరగబోతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో ఓవరాల్ మెసేజ్, మీరు కొత్త ప్రారంభం చేయాలని ఆలోచిస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. బట్ జగులు అవ్వకూడదు, ప్రాక్టికల్గా మీరు ఆలోచించి డెసిషన్ని తీసుకోవాలి అని ఇక్కడ మెసేజ్. సో ఇది మేషరాశి వాళ్ళకి June మంత్ ఇలా ఉండబోతుంది అనేది యూనివర్స్ మనకి రీడింగ్ ఇచ్చారు. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.